జగన్ సీఎం అవుతాడు.
జగన్ సీఎం అవుతాడు.
జగన్ సీఎం అవుతాడు.
ఓకే, ఇప్పుడైతే మనం సాలూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నామండి.
ఐదోసారి ఇది.
అంటే ఈసారి కూడా గెలిస్తే ఐదోసారి గెలుస్తారు.
తప్పనిసరి గెలుస్తారు రాజేంద్ర.
ఆయన ఏం చేశారు సాలూరుకి అంత ఆయనకే పట్టం కడుతున్నారు?
ఎందుకు చేయలేదండి? పనులు చేసేది ఎవరికైతే ఆయన అన్యాయంగా ఎవరు సొమ్ము తినలేదు, ఎవరు సొమ్ము తినలేదు, ఎవరికైతే చేస్తానంటే పని చేస్తాను, లేకపోతే లేదు. అది అందుకే నమ్మకం. మరి ఇంకేంటి అది రాజేందర్ నమ్మకం అంటే అందరికీ కూడా నమ్మకం అది. ఆయనకి ఏదైనా సరే ఎవరు సొమ్ము తినలేదు, ఎవరి దగ్గర 10 రూపాయలు తక్కువ పడ్డారు.
ఓకే.
అందుకోసం మరి ఆయన కష్టార్జం తింటాడు, తప్పదు, అది ఎలాగే మామూలే. అందుకోసం మరి అలాంటివి ఏమి లేవు కాబట్టి మరి ఆయనకే ఓట్లేస్తారు.
ఓకే. అంటే ఇక్కడైతే రాజన్న దొర గారు ఎవరి సొమ్ము అయితే తినలేదు, పిలిస్తే పలుకుతారు, అందుకనే ఈసారి కూడా ఖచ్చితంగా ఆయనే గెలుస్తారని అయితే ఇక్కడ చెప్తున్నారు.
లేదు. ఆయన తప్పనిసరి గెలుస్తారు తప్పనిసరిగా.
ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఆయన చూస్తున్నారు?
మేమా అంటే 25 సంవత్సరాలు బట్టి చూస్తాం.
ఓకే.
25 సంవత్సరాలు బట్టి ఆయనతోటే ఉంటాను మేము, రాజేందర్ తోటి.
ఓకే.
అయితే అలాగనే మనకి ఏడు చేసారు అనొద్దు, ఏడు చేయలేదు చేశారు, అవన్నీ ఎందుకులేండి. ఆయన మంచోడు, మంచి వ్యక్తి కాబట్టి ఆయన తప్పనిసరిగా ఓట్లు.
ఓకే. ఓకే.